మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? ఈ మధ్యకాలంలో ఎందుకో తెలియదు, చాలామంది అసూయ పరులు తయారయ్యారు. గత కొన్ని సంవత్సరాల నుండి గమనిస్తూ ఉన్నాను, మీరు కూడా గమనించండి కావాలంటే. అసూయ అసూయతో నిండిన మనుష్యులు, అసూయ పరులు తయారయ్యారు. ఎట్లా అంటే, అన్న కారు కొంటే, ఇద్దరు ఓన్ బ్రదర్సే, అన్నదమ్ములే. అన్న కారు కొంటే తమ్ముడు అది ఓర్వలేక ఆ మనస్తత్వంతో అసూయపడి ఎన్నో గొడవలు అయిపోతున్నాయి. ఇప్పుడు అన్న ఎవరైనా కష్టపడితేనే దేవుడు అది వారికి అనుగ్రహిస్తాడు. ఏ ఫీల్డ్ అయినా, ఏ ప్రొఫెషన్ అయినా కష్టపడినప్పుడే అందులో ఒక బ్లెస్సింగ్, ఒక ఫలం అనేది మనం చూడగలుగుతాం. మరి ఎంతో కష్టపడి తన ఫ్యామిలీ కొరకు, తన పిల్లల కొరకు తను కష్టపడి ఒక అన్న అనేటటువంటి వాడు చేస్తూ ఉంటే తమ్ముడికి అది పట్టట్లేదు. ఇద్దరు సిస్టర్స్ ఉంటే, అక్క చెల్లెళ్ళు ఉంటే ఇద్దరికి పడట్లేదు. భార్య భర్తలుంటే కొన్ని కుటుంబాలు పడట్లేదు. భార్యను ఎక్కువ ప్రేమిస్తున్నారని, లేదా భర్తను ఎక్కువగా ప్రేమిస్తున్నారని ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా ఈ భయంకరమైనటువంటి అసూయ వలన ఎన్నో గొడవలు అయిపోతున్నాయి, ఎన్నో కుటుంబాలు, సంఘాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. నాకు తెలిసిన ఒక చోట ఒక సంఘం, అసలు ఆ సంఘం స్థాపించి కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలలోనే ఎంతో అద్భుతమైనటువంటి ఆత్మలు దేవుడు వారిని ప్రేమించి ఆ సేవకు పంపుతూ ఆ సేవకులు చాలా ప్రసిద్ధిగాంచారు. అది ఓర్వని ఆ సొంత కుటుంబంలోని వారే వారికి ప్రతికీడు చేయటం స్టార్ట్ చేశారు. దేవునిలో వాడబడితే తప్పేంటి? దేవుడు వారిని వాడుకుంటున్నాడు. వాడుకుంటున్నప్పుడు చూసి దేవుని మహింపరిచి దేవుడు ఆ సేవకుని వాడుకుంటున్నాడు, గొప్ప సంఘాన్ని ఇచ్చాడు, గొప్ప మందిరం ఇచ్చాడు, ఎన్నో వేల మంది అక్కడికి వెళ్తున్నారు, రక్షణ పొందుతున్నారు, వాక్యం వింటున్నారు అని దైవికంగా ఆలోచిస్తే ఏమవుతుంది? కానీ అసూయాపరుల వలన నిజంగా చాలా కుటుంబాలు, చాలామంది మనస్తత్వాలు డిప్రెషన్ అవుతున్నాయి. చాలామంది అది సెన్సిటివ్ మనస్తత్వం కలిగిన వాళ్ళు ఏదైనా ఘాటుగా అటు సైడ్ నుంచి అన్నప్పుడు అది మనసులో పెట్టేసుకొని ఆలోచించి ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి లైఫ్ డిస్టర్బ్ అయిపోతుంది. ఆ రిలేషన్స్ అన్నీ బ్రేక్ అయిపోతున్నాయి, వారు ఒంటరితనంలోకి వెళ్ళిపోతున్నారు, లైఫ్లో ఫెయిల్యూర్ అవుతున్నారు ఈ అసూయ పరులను బట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఆ బైబిల్ గ్రంథంలో ఏం రాయబడిందంటే, ఆయన మనల్ని దివారాత్రములు కాపాడుతున్నారంట, కాస్తా ఉన్నారంట. ఇజ్రాయేలు దేవుడు మనలను కాపాడుతూ ఉన్నారు.
కాస్తా ఉన్నారు. ఒక్క క్షణం ఆయన కునుకక నిద్రపోని దేవుడు కదా. ఒక్క క్షణం ఆయన మన విషయంలో నిద్రపోతే, కునుకు తీస్తే మన పని Out. అంటే మన చుట్టూరా అటువంటి అసూయ పరులు కలిగిన మనుషుల మధ్య మనం ఉన్నాం. మన ముందు బాగానే ఉండొచ్చు, వెనుకకు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి చేదుతో కూడిన ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు. అవి ఎదుర్కోవటం చాలా కష్టతరం అవుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. కానీ బైబిల్లో చెప్పినట్లే ఆయన మనల్ని ఎంతో కాపాడుతూ ఉన్నారు. ఒక క్షణమైనా నిద్రపోకుండా ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఒక గ్రేట్ పర్సన్ ఒక ఆయన ఏమన్నారంటే, ఒక క్యాన్సర్ ఉంటే లేదా ఒక వ్యాధి ఏదైనా ఉంటే అతనికి పెయిన్ కిల్లర్ వేస్తే కొన్ని గంటల పాటు నిశ్శబ్దంగా నిద్రపోగలడు, ప్రశాంతంగా ఉండగలడు. కానీ ఈ అసూయ అనేటటువంటి బీజం ఎవరిలో అయితే ఉంటుందో వారు నిద్రపోరు, నిద్రపోనివ్వరు, ఒక క్షణమైనా కుదుటుబాటగా నిమ్మలంగా ఉండలేరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే దీనికి ఏ వ్యాధి లేదు, దీనికి ఏ విధమైన మెడిసిన్ లేదు ఈ వ్యాధికి. ఈ వ్యాధి తొలగిపోవాలంటే దేవుని చెంత ప్రభువా నేను పాపినని పశ్చాత్తాపడి ఆయన నుండి మనము ఆ గ్రేస్ను పొందుకుంటే తప్ప దీనికి విడుదల లేదు. బైబిల్లో మనం చూస్తూ ఉంటాము, రాహేలు లేయా ఉన్నారు, ఇద్దరు ఓన్ సిస్టర్సే, కానీ ఇద్దరికి పడట్లేదు. జీవితకాలం అంతా వారిద్దరికి పడట్లేదు, జీవితం అంతా అయిపోయింది, పడట్లేదు. లేయాకేమో రాహేలుని యాకోబు ఎక్కువ ప్రేమిస్తున్నాడని లేయాకి మనస్తత్వంగా ఉంది. అయితే రేచెల్కేమో లేయాకి త్వరగా పిల్లలు పుట్టేశారు, నాకు పిల్లలు కలగలేదని జలసి, అసూయ, ఈ విధమైన వాటితో వారు జీవితకాలమెల్లా సమాధానంగా లేరు. ఇచ్చిపుచ్చుకునే విధానాలు లేవు, మంచి ప్రేమ లేదు, బాండింగ్ లేదు, ఏ విధమైన ప్రేమానురాగాలు వారి మధ్యలో లేవు. కానీ ఈ మాటలు వింటున్న ప్రియ సహోదర సహోదరి, ఒకవేళ నీ జీవితం కూడా నీ చుట్టూరా ఉన్న వ్యక్తులు ఎవరైనా నిన్ను ఆ విధంగా కలవరపరుస్తూ ఉంటే ఇమ్మీడియట్గా వాళ్ళ పేరు దేవుని సన్నిధిలో నువ్వు చెప్పి ప్రార్థించినప్పుడు నీకు అద్భుతమైనటువంటి విజయాన్ని దేవుడు ఇస్తాడు. లేయా తన భర్త యాకోబు యాకోబుకు తనకు తన మీద ప్రేమ ఉండాలని ఆమె కోరుకుంది. అది ఆమెకు దొరకలేదు. అయితే దేవుడు ఆమెను చూస్తున్నట్టు, దేవుడు ఆమెతో ఉన్నట్టు ఆమె గమనించింది. ఎప్పుడైతే గమనించిందో ఆమెకు తన కుటుంబంలో ఒక గొప్ప సమాధానం, ఆత్మలో ఒక గొప్ప సమాధానం పొందుకోగలిగింది. దేవుడు మనలను చూస్తూ ఉన్నాడు. మన శ్రమకు తగినటువంటి ఫలము, బహుమానము అత్యధికంగా ఆయన దయచేస్తాడు. ప్రతి బ్లెస్సింగ్ ఆయన మనకి ఇస్తాడని మనము నమ్మిక ఉంచగలిగితే, దేవుడు వింటున్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు మనకి ఇస్తాడు అనే విశ్వాసము, నిరీక్షణ, భక్తి గనక మనకుంటే తప్పనిసరిగా మన బ్లెస్సింగ్స్ని ఎవ్వరూ అపహరించలేరు. కొన్ని సమయాల్లో మనం గమనించినప్పుడు కొందరు ప్రార్థన ద్వారా వాళ్ళు బ్లెస్ అవుతూ ఉంటే, ఈ ప్రక్కకు ఉన్న వాళ్ళు వాళ్ళ బ్లెస్సింగ్స్ని బట్టి అసూయ పడుతూ ఉంటారు. అదే బ్లెస్సింగ్ కావాలా, అదే కారు కావాలా, అదే సంఘం కావాలా, అట్లా ఉండాలా అని అంటూ ఉంటారు. లేదు లేదు, దేవుడు నీకు ఇచ్చిన ఆలోచన ప్రకారం నువ్వు ప్రార్థనా పరుడవైతే, నువ్వు ప్రార్థనా పరురాలవైతే నిశ్చయంగా నీకంటూ పర్ఫెక్ట్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. దేవుని నుండి అవి మనం పొందుకున్నప్పుడు మనలను బట్టి ప్రజలు ఆశీర్వదింపబడతాడు. పరలోకమందు దేవుడు ఎంతో సంతోషపడతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది కాకుండా ఈ అసూయతో వాడు కొనిందే నాకు కావాలి, అదే నాకు కావాలి అని మనం అసూయతో వెళ్ళినప్పుడు మన చే చేతులారా మన జీవితాన్ని నాశనం చేసుకున్న వారం అవుతాం. దేవుని కృప నుండి, దేవుని చేతుల్లో నుండి జారిపోయిన వారం అవుతాం. అందుకే ప్రియ దేవుని సంగమా, రాహేలు వలె ఉండొద్దు, లేయా వలె విశ్వాస సంబంధమైన మనసు తెచ్చుకొని దేవుని కొరకు బ్రతకటం నేర్చుకో. దేవుడు నీకు ఇచ్చే బ్లెస్సింగ్స్ చాలా ఉన్నతమైనవి, చాలా శ్రేష్టమైనవి. అవి మిస్ చేసుకోవద్దు. సాతానుడు చాలా కుయుక్తిగా పనిచేస్తున్నాడు. మన హృదయాల్లో వాడు అసూయ అనేటటువంటి ఒక ఒక బీజాన్ని నాటి వాడు వెళ్ళిపోతున్నాడు. మనకు మనమే కొట్టుకు చేస్తున్నాం. దేవుని సన్నిధిలో మనం గడపటం ద్వారా దేవుడు ఆ బీజము మీద, సాతాను యొక్క కుయుక్తుల మీద మీకు మనకు విజయము దయచేయునుగాక. మన కొరకు దేవుడు దాచిన బ్లెస్సింగ్స్తో, పరలోకపు ఈవులతో మనం ముందుకు సాగి దేవునితో పరలోక బహుమానాన్ని అందుకోవాలని ప్రేమతో ఉదయకాలమందు ఈ నూతన కృపలో దేవుడు మీకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మాటలు మీ వినికిడిలో ఆశీర్వాదకరంగా ఉండునుగాక. God bless you.